అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ రవీంద్ర బాబు గారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే రమ్య.
వైసీపీ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఈయన ఏంటంటే క్వార్ట్జ్ తవ్వకాలు చేసి కొన్ని పైసలు ఆయన జేబులో వేసుకొని మరికొన్ని పైసలు ముడుపుల రూపంలో ఆ పార్టీ పెద్ద ఆయన ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి పంపించారు అనే వార్తలు ఉన్నాయి. ఇదే కేసులో ఈయన ఇప్పుడు అరెస్ట్ అవుతారు అని కూడా వినిపిస్తున్నాయి. ఒకవేళ అదే నిజమైతే జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఎంత పంపించినట్టు, ఈయన ఎంత ఉంచుకున్నట్టు, అసలు ఈ క్వార్ట్జ్ ఏంటి సార్? క్వార్ట్జ్ క్వార్ట్జ్ అని అంటున్నారు, నాకు అర్థం కావట్లేదు కూడా.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో గతంలో పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రులుగా ఉన్నవాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు, రాజకీయంగా పదవి ఉన్న వాళ్ళంతా ఎవరికి వీలైనంత, ఎవరికి సాధ్యమైనంత, ఎవరికి ఓపికన్నంత ఎవడు పడితే వాడు దోచేశాడు. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అక్రమాలన్నిటి మీద సక్రమంగా అరెస్ట్ చేసి జైలు బాట పట్టిస్తున్నారు.
ఓకే.
ఈ నేపథ్యం జరుగుతున్న సందర్భంలో కొత్తగా క్వార్ట్జ్ అక్రమ తవ్వకాల కేసు ఒకటి వెలుగులోకి వచ్చింది. ఇందులో ఆల్రెడీ మీరు ప్రస్తావించిన పర్టికులర్ కేసులో కాకాణి గోవర్ధన్ రెడ్డి అని ఒక మాజీ మంత్రివర్యులు, ఆయన నెల్లూరు జిల్లాలో రుస్తుం మైన్స్ అని ఒక మైన్స్, సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో, అంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలుగుదేశం సీనియర్ నాయకులు ఉన్నారు.
ఓకే.
ఆయన గడిచిన పది సంవత్సరాల నుంచి ఈ సబ్జెక్టు రైజ్ చేస్తూ ఉన్నాడు. అక్రమంగా ఈ ఏరియాలో క్వార్ట్జ్ తవ్వకాలు జరుగుతున్నాయని ఆయన చాలా విధాలుగా చాలా సంవత్సరాల నుంచి కేసులు పెట్టాడు. అందులో పెట్టింది ప్రధానంగా ఫోకస్ చేసింది కాకాణి గోవర్ధన్ రెడ్డి. ఆయన ఇప్పుడు అరెస్ట్ అయ్యి ఏ ఫోర్గా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. సో ఇప్పుడు కొత్తగా ఆ కేసు మరీ విచారణ తవ్వుతున్న నేపథ్యంలో బి శ్రీకాంత్ రెడ్డి అని ఒక అతను ఇందులో అక్యూజ్డ్గా ఏ ట్వెల్వ్గా తీసుకున్నారు. ఆయన్ని హైదరాబాద్లో అరెస్ట్ చేసి పోలీసులు అదుపులో తీసుకొని విచారణ మొదలు పెడితే సంచలనమైన విషయాల శ్రీకాంత్ రెడ్డి వెలుగులోకి తీసుకొచ్చాడు. ఏమంటే కాకాణి గోవర్ధన్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ మాజీ మంత్రివర్యులు, వీళ్ళందరూ కలిసి ఒక పార్ట్నర్షిప్, ఒక ముఠాగా ఏర్పడి నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న క్వార్ట్జ్ అంటే మినరల్ అది, దాన్ని అక్రమంగా తవ్వి విదేశాలకి తరలించి అక్రమ సంపాదన చేసి చట్టాల్ని అతిక్రమించి అధికార దుర్వినియోగం చేసి భారీ ఎత్తున సంపాదించి తాడేపల్లి ప్యాలెస్ కూడా నెల నెల పంపించారు అనేది outline of the case. So ఇప్పుడు మనం డీటెయిల్స్లోకి వస్తే క్వార్ట్జ్ అంటే ఏంటంటే అది ఒక mineral which will be used for the industrial manufacturing purposes. అంటే ఈ క్వార్ట్జ్ అనేది ఇండస్ట్రీస్లో, సిరామిక్ ఇండస్ట్రీస్లో, గ్లాస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్లో, రిఫ్రాక్టరీస్ ఇండస్ట్రీస్లో, మరి ఎలక్ట్రికల్ కాంపోనెంట్స్ తయారు చేసే ఇండస్ట్రీస్లో, సెమీ కండక్టర్స్ ఇండస్ట్రీస్లో, సోలార్ ప్యానల్స్ తయారు చేసే ఇండస్ట్రీస్లో ఒక రా మెటీరియల్గా ఈ క్వార్ట్జ్ని వాడతారు. సో ఇది వాల్యూ ఉన్న ఒక ఇండస్ట్రియల్ రా మెటీరియల్గా మినరల్ అని చెప్పవచ్చు. ఇది ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం, నెల్లూరు జిల్లా పరిసర ప్రాంతాల్లోనే దొరుకుతుంది. అందుకే ఇక్కడ దీన్ని స్థావరంగా చేసుకొని భారీ ఎత్తున సంపాదించారు. ఈ క్వార్ట్జ్కి మనకి ఇండియాలో చూసుకున్నట్టయితే సిరామిక్, రిఫ్రాక్టరీ గ్లాస్ ఇండస్ట్రీస్ గుజరాత్లో ఎక్కువ ఉంటాయి, అక్కడ ఎక్కువ కన్జంప్షన్ ఉంటుంది. విదేశాలకు చూసినట్టయితే China is the highest consumption ఈ క్వార్ట్జ్, ఎందుకంటే అక్కడ semi conductors industries, electrical industries ఎక్కువ ఉంటాయి. సో వీళ్ళు ఏం చేశారంటే అక్రమంగా తవ్వి దాన్ని చెన్నై తీసుకెళ్ళి చెన్నై నుంచి చైనా పంపించారు.
ఓకే.
అక్రమంగా తవ్వటం అంటే వితౌట్ లైసెన్స్, వితౌట్ పర్మిషన్. ఇక్కడ ఇంక నంబర్ టూ, ఇది తవ్వకాలు చేయటానికి బ్లాస్టింగ్ మెటీరియల్ కావాలి, ఎక్స్ప్లోజివ్స్. ఎక్స్ప్లోజివ్స్ పర్మిషన్ లేకుండా వాడకూడదు, పెసో లైసెన్స్ లేకుండా. వీళ్ళు అక్రమంగా కొనటం బ్లాస్టింగ్ మెటీరియల్, జెలటిన్ స్టిక్స్, అక్రమంగా నిల్వ ఉంచటం, అక్రమంగా వాడటం, ఇది ఒక పెద్ద కేసు, క్రిమినల్ కేసు.
అసలు ఈ తవ్విన భూమి ఎవరిది సార్?
గవర్నమెంట్ గవర్నమెంట్ స్థలాల్లో తవ్వటమే కాకుండా ఇది ఇంకొక యాంగిల్ కూడా ఉంది.
గవర్నమెంట్దే.
ఆ చుట్టుపక్కల ఉన్న పేద దళితుల, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించిన భూమిని అంటే భయపెట్టి వాళ్ళను దొబ్బేసి అది ఆక్రమించి అందులో కూడా తవ్వకాలు చేశారు. అందుకే కాకాణి గోవర్ధన్ మీద అక్రమ క్వార్ట్జ్ తవ్వకంతో పాటుగా అక్రమంగా బ్లాస్టింగ్ మెటీరియల్ నిల్వ ఉంచిన కేసుతో పాటుగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా ఫైల్ అయింది.
ఓకే.
ఇక coming to the point, Srikanth Reddy వెల్లడించిన వివరాలు ఏంటంటే వీళ్ళందరూ ఇందులో అక్రమంగా తవ్వుకొని సంపాదించడం ఒక పార్ట్. పార్ట్ టూ ఏం చేశారంటే ఆ పరిసర ప్రాంతాల్లో ఎవడన్నా మైనింగ్ చేసుకుంటూ ఉంటే అది లైసెన్స్ కావచ్చు, వితౌట్ లైసెన్స్ కావచ్చు, అక్రమం కావచ్చు, సక్రమం కావచ్చు, నువ్వు ఎట్లన్నా సరే నువ్వు మైన్ చేస్తుంటే క్వార్ట్జ్ టన్నుకి ఏడు వేల నుంచి పదివేల రూపాయల దాకా వీళ్ళు వసూలు చేశారు ప్రతి ఒక్కరి నుంచి.
ఓకే.
ఒకటి వీళ్ళు అక్రమ తవ్వకాలు తీసి బిజినెస్ చేయటం, రెండోది వేరే వాళ్ళు తవ్వుకొని బిజినెస్ చేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి టన్నుకి వెయ్యి ఏడు వేల నుంచి పదివేలు వసూలు చేశారు. వసూలు చేసిన సొమ్ము అంతా పెట్టేసి గూడూరులో వంద ఎకరాల్లో ఒక రియల్ ఎస్టేట్ వెంచర్, నాయుడుపేటలో యాభై ఎకరాల్లో రియల్ ఎస్టేట్ వెంచర్, హైదరాబాద్లో తుర్కయాంజిల్లో ఒక real estate venture, residential plotting venture, ఇట్లా హైదరాబాద్లో ఇంకో ప్లేస్లో ఒక పెద్ద రెసిడెన్షియల్ వెంచర్స్, ఇట్లా రెసిడెన్షియల్ రియల్ ఎస్టేట్ బిజినెస్లో వీళ్ళందరూ కలిసి బిజినెస్ చేశారు. పెద్ద ఎత్తున ఈ డబ్బును ఉపయోగించారు. ఇక అనిల్ కుమార్ యాదవ్కి వచ్చినట్టయితే ఆయన మాజీ మంత్రివర్యులు. మంత్రి కాకముందు ఆయన ప్రొఫెషన్ డెంటల్ డాక్టర్. అక్కడి నుంచి రాజకీయ కండువా కప్పుకున్నాడు. ఆ రాజకీయ కండువా రాజకీయ పదవి పోయిన తర్వాత ఈ అక్రమ కండువా కప్పుకున్నాడు. అక్రమాలకి తెరలేపాడు, పదవి అడ్డు పెట్టుకొని అధికార దుర్వినియోగం చేసి. ఇక్కడ ఇంకొక పాయింట్ జనం ఆశ్చర్యపోయే అంశం ఏంటంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు Anil Kumar Yadav Y S R Congress party, Kakani Govardhan Reddy Y S R Congress party, ఈ ఇద్దరికి సఖ్యత లేదు అని కొంత గ్యాప్ ఉందని చెప్పి రెండు గ్రూపులుగా అప్పట్లో అనుకుంటూ ఉండే జనం.
ఓకే.
ఇప్పుడు వాళ్ళందరూ కలిసి అక్రమ రవాణాలో టైఅప్ చేసుకొని కలిసి మెలిసి పార్ట్నర్షిప్తో ఈ అక్రమ దందా చేశారు.
అంటే అదంతా బయట షో ఆఫ్ అంతేనా?
దీంట్లో ఈ కలిసి బిజినెస్ చేశారనేది కొంత ఆశ్చర్యకరమైన అంశం. బయట పబ్లిక్ ఇప్పటిదాకా ఏంది, అరే వీళ్ళిద్దరికి పడదు సపరేట్ అను లేదు. అంటే రాజకీయాల్లో మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే పైకి ఉన్నదంతా నిజం కాకపోవచ్చు, అక్రమ సంపాదన వచ్చేసరికి మళ్ళీ కలిసిమెలిసి చేస్తున్నారు అన్నది వెలుగులోకి వచ్చింది. ఇంకొక అంశం ఏంటంటే మాజీ మంత్రి అనిల్ కుమార్ పేరు చెప్పగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే నోటికి అద్దు అదుపు లేకుండా ఏదంటే అది పిచ్చ పిచ్చగా మాట్లాడతాడు ఆయన. ఎవరిని పడితే వాడిని దూషిస్తాడు. అంత దుడుకు స్వభావం ఉన్న వ్యక్తిగా బ్రాండ్ ఉంది. ఇప్పుడు కొత్త బ్రాండ్ ఇంకొకటి స్టార్ట్ అయింది, ఈ అక్రమ ఆర్జనలో కీ పాత్ర పోషించాడు అని. సో ఇప్పుడు కేసు దర్యాప్తు ద్వారా శ్రీకాంత్ రెడ్డి ద్వారా వెలుగులోకి రావటం వల్ల మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ని అరెస్ట్ చేసి విచారణకు తీసుకుంటే ఈయనకి మరి వెనక ఎవరు సపోర్ట్ చేశారు? ఈయన నెల నెల తాడేపల్లి ప్యాలెస్కి ఎంత అమౌంట్, నెలకు ఇరవై కోట్లు అంటున్నారు, నెలకు నలభై కోట్లు అంటున్నారు. ఎన్ని కోట్లు పంపించాడు, ఎవరి ద్వారా పంపించారు, ఎవరు సహాయ సహకారాలు అందించారు, mines and mineral development corporation వాళ్ళు ఏం సహాయ సహకారాలు అందించారు? ఇది ఒక పార్ట్ అయితే, ఇంకొక పార్ట్ ఆశ్చర్యకరమైన పార్ట్ ఏంటంటే కాకాణి గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు రెండు వందల యాభై కోట్ల కుంభకోణం అన్నారు. రెండు వందల యాభై కోట్లు ఏంటంటే వీళ్ళు తవ్వకాలు తవ్విన దాని మీద గవర్నమెంట్కి రావాల్సిన పన్ను, tax, cess Cess ఆ పార్ట్ అది.
Only tax.
అసలు నిజం ఏంటంటే ఈ క్వార్ట్జ్ అనేది costly mineral industrial purpose use చేస్తారు. దీని కాస్ట్ ఈరోజు మనకి చూసుకున్నట్టయితే క్వాలిటీ క్వార్ట్జ్ అయితే టన్నుకి ఐదు లక్షల నుంచి six point five lakhs per ton.
Okay,
వీళ్ళు ఎంత తవ్వకాలు తీసి అక్రమంగా అమ్ముకున్నారు అనేది విజిలెన్స్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో తేల్చిన అంశం ఏంటంటే అరవై మూడు వేల మూడు వందల పదిహేడు టన్నులు, sixty three thousand three hundred seventeen metric tons వీళ్ళు అక్రమంగా తవ్వుకున్న క్వార్ట్జ్. దీని కాస్ట్ ఎంత యావరేజ్ చూసుకుంటే thirty six thousand crores.
చాలా పెద్ద స్కామ్ సార్.
లిక్కర్ స్కామ్ తర్వాత దానికంటే పెద్ద స్కామ్ ఇది. థర్టీ సిక్స్ థౌజండ్ క్రోర్స్ దీని వాల్యూ. ఇది ప్రాథమికంగా వెలుగులోకి వచ్చింది. ప్లస్ దీంతో పాటుగా మరి మిగతా మైన్స్ వాళ్ళ దగ్గర నుంచి నెల నెల టన్నుకు ఏడు వేలు పదివేలు కలెక్ట్ చేశారే, అది ఎన్ని ఎన్ని కోట్లు, అది ఎన్ని వేల కోట్లు అనేది ఇంకా లెక్క పెట్టడం కాలే. సో అనిల్ కుమార్ యాదవ్ని అరెస్ట్ చేస్తారన్న వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి. ఇంకొక వార్త కూడా వెలుగులోకి వినిపిస్తూ ఉంది, సబ్జెక్టు కరెక్షన్, నిజం మనకు తెలియదు, మనం చెప్పలేము. ఆయన ఆల్రెడీ విదేశాలు పారిపోయారని కూడా ఒక వార్త వస్తూ ఉంది. ఎందుకంటే ఆయన కనుక అదుపులోకి తీసుకుంటే బిగ్ బాస్ పేరు చెప్పవలసిన అవసరం వస్తుంది. ఇంత పెద్ద వేల కోట్ల స్కామ్గా దీన్ని పరిగణించాల్సిన అవసరం ఉంది. మరి ఆయన అదుపులోకి ఎప్పుడు తీసుకుంటారు? అందుబాటులో ఉన్నారా, ఆల్రెడీ పరారీలో ఉన్నారా, లేకపోతే పరారు అవుతారా అనేది రకరకాల డౌట్స్ ప్రజల్లో ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధానమైన స్కామ్స్లో చెప్పుకోవాల్సి వస్తే లిక్కర్ స్కామ్తో దాని అంత పెద్ద స్కామ్ ఈ క్వార్జిక్ స్కామ్గా మనం చెప్పవచ్చు.
ఇంత పెద్ద స్కామ్లో ఎవరెవరు ఇంకా పూర్తిగా ఉన్నారనేది ఈ శ్రీకాంత్ రెడ్డి తర్వాత అనిల్ కుమార్ యాదవ్, ఆ తర్వాత ఎవరనేది మనం ముందు ముందు దర్యాప్తు సంస్థ ఏం తెలుస్తుంది అనేది చూడాల్సిన అవసరం ఉంది.
Right, thank you sir.
Thank you.